నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. మరికొన్ని నెలల్లోనే జరగబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికలకు అన్ని పార్టీలు సిద్ధమవుతున్నాయని చెప్పుకోవాలి. ఈ క్రమంలోనే లోక్సభ ఎన్నికలపైన కాంగ్రెస్ పార్టీ ఫుల్ ఫోకస్ పెట్టింది. పోటీ చేసే స్థానాలు అలాగే కూటమి మధ్య సీట్ల పంపకాలపైన కూడా కసరత్తు ప్రారంభించిందని చెప్పుకోవాలి. ఇక ప్రతిపక్ష ఇండియా కూటమిలో కూడా అతిపెద్ద పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ సింహభాగం స్థానాల్లో పోటీ చేసేందుకు ఇప్పటికే ప్లాన్ చేస్తున్నట్టుగా పార్టీ అంతర్గత వర్గాల నుంచి మనకు సమాచారం అందుతుంది. దాదాపుగా మొత్తం దేశంలో 543 లోక్సభ నియోజకవర్గాలకు జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ 300 నుంచి 350 స్థానాల్లో పోటీ చేయాలని కూడా ఇప్పటికే యోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు అంతర్గతంగా నేతల మధ్య చర్చలు జరుగుతున్నట్లు కూడా అధిష్టానం నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. సో వీటిలో 250 స్థానాల్లో సొంతంగా బరిలో దిగాలని కూడా ఆలోచిస్తుండగా ఇండియా కూటమిలోని మిత్రపక్షాలతో కలిపి దాదాపు 9 రాష్ట్రాల్లో 75 స్థానాల్లో పోటీ చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్లు కూడా కొంత సమాచారం అందుతుంది. తాము అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలతో పాటు బీజేపీ ప్రతిపక్ష పోటీ ఉన్నటువంటి రాష్ట్రాల్లో అన్ని లోక్సభ స్థానాల్లో పోటీ చేయాలని కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఓవైపు ఇప్పటికే కర్ణాటక, తెలంగాణలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ సౌత్లో పాగా వేసినటువంటి నేపథ్యంలో కొంత పార్లమెంటే లక్ష్యంగా ఇవాళ పనిచేస్తున్నటువంటి నేపథ్యం కూడా కనిపిస్తుంది. మరోవైపు కర్ణాటకలో 28 సీట్లు, రాజస్థాన్లో 25 సీట్లు, గుజరాత్లో 26, రాజస్థాన్లో 25, ఆంధ్రప్రదేశ్లో 25, అస్సాం 14, ఛత్తీస్గఢ్ 11 సీట్లు, హర్యానా 10 సీట్లు, అరుణాచల్ ప్రదేశ్లో 2, ఇట్లా రాష్ట్రాల్లో సీట్లు పంచుకునేందుకు కూడా కాంగ్రెస్ కొంత సుముఖత వ్యక్తం చేయడం లేనట్టుగా ఇప్పటికే మనకు వార్తలు వస్తున్నాయి. కాగా ఇండియా కూటమితో కలిసి 9 రాష్ట్రాల్లో సీట్ల పంపకాలకు కాంగ్రెస్ పార్టీ డీల్ కుదుర్చుకునేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే మహారాష్ట్రలో 48 స్థానాలు ఉండగా ఎక్కువ స్థానాల్లో పోటీలోకి దిగాలని కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నట్టు తెలుస్తుంది. కాంగ్రెస్ 18 స్థానాల్లో పోటీ చేయాలంటుండగా మిగిలిన వాటిలో కూడా ఉద్ధవ్ వర్గం కొంత శివసేనకు 15, అలాగే శరద్ పవార్ ఎస్పీకి 15 సీట్లు ఇవ్వబోతున్నట్టుగా కూడా కొంత అంతర్గతంగా చర్చలు జరుగుతున్నటువంటి సారాంశం మనకు కొంతమంది నేతలు చెప్పినటువంటి నేపథ్యం. ఈ క్రమంలోనే మిత్రపక్షాల నుండి గట్టి సవాళ్ళను కూడా ఎదుర్కొనే అవకాశాలు కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇక బీహార్లో 40 లోక్సభ స్థానాలు ఉండగా అయితే రాష్ట్రంలో పెద్దగా ప్రభావం లేని ఆ పార్టీకి కాంగ్రెస్ 4 స్థానాల్లో బరిలో దిగాలని కూడా యోచిస్తున్నట్టుగా కూడా కొంత సమాచారం అందుతుంది. ఇక ఆర్జేడీ, జేడీయూలు 17 స్థానాల్లో పోటీ చేసే అవకాశం ఉంది. 4 రాష్ట్రాల్లో ప్రతిపక్ష కూటమిలో మిత్రపక్షమైనటువంటి ఆప్తో కూడా పొత్తు విషయంలో కాంగ్రెస్ పార్టీ తీవ్ర సవాళ్లను ఎదుర్కొనే ఎదురయ్యే సూచనలు కూడా కనిపిస్తుంది. సో ఇక గోవా విషయం తీసుకుంటే అక్కడ ఉన్నటువంటి 2 లోక్సభ స్థానాల్లో కూడా పోటీ చేయాలని కూడా కాంగ్రెస్ పార్టీ కోరుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఆప్ కోరితే ఒక సీటు వదులుకునేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్లు కూడా కొంత సమాచారం అందుతోంది. ఇక ఇదే విధంగా 26 స్థానాలు ఉన్నటువంటి గుజరాత్లో కూడా ఆప్కు 5 సీట్లు ఇచ్చేందుకు కూడా కొంత కాంగ్రెస్ యోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. పెద్ద ఎత్తున ఇవాళ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఖచ్చితంగా గెలుపు దిశగానే అడుగులు వేసేందుకు పూర్తి స్థాయిలో వ్యూహాలు రచిస్తూ ముందుకు కదులుతోంది. మరోవైపు బీజేపీ అధికారంలో ఉన్నటువంటి హర్యానాలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ మొత్తం 10 స్థానాల్లో పోటీ చేయాలని కూడా భావిస్తుంది. మరోవైపు ఆప్ సైతం 2-3 స్థానాల్లో పోటీ చేయాలని కూడా భావిస్తున్నట్టుగా సమాచారం. సో ఇట్లా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అన్ని రాష్ట్రాల్లో కూడా గ్రౌండ్ సెట్ చేసుకుని ఎక్కడెక్కడ పూర్తి స్థాయిలో పోటీ చేయాలి, ఎక్కడెక్కడ పొత్తుల్లో భాగంగా వదులుకోవాలని కూడా కొంత అంతర్గతంగా మదన పడుతున్నట్టుగా తెలుస్తోంది. ఇక జార్ఖండ్ విషయం తీసుకుంటే 14 స్థానాల్లో కాంగ్రెస్ 7 స్థానాల్లో పోటీ చేయాలని భావిస్తోంది. మిగిలిన 7 సీట్లు కూడా దాని ప్రతిపక్షంగా ఉన్నటువంటి వాళ్ళకు 4 సీట్లు, ఆర్జేడీ జేడీయూకి 3, లెఫ్ట్ సీట్లు కూడా కొంత కేటాయించాలని కూడా చూస్తుంది. కేరళలో 16 స్థానాల్లో పోటీ చేయాలని కూడా భావిస్తోంది. కాంగ్రెస్ మిగిలిన స్థానాలను 4 స్థానిక పార్టీలకు ఇచ్చేందుకు కూడా సిద్ధమైంది. మరోవైపు పశ్చిమ బెంగాల్లో కూడా అధికార పార్టీ తృణమూల్ కాంగ్రెస్తో సీట్ల పంపకాల ఒప్పందంపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని కూడా కొంత కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు బెంగాల్తో పాటు పంజాబ్, మహారాష్ట్రలో మిత్రపక్షాలతో పొత్తు అంశం కూడా కాంగ్రెస్ కొంత కత్తి మీద సాములాగే మారిందని చెప్పుకోవాలి. ఇక పంజాబ్లో కొంత అధికార ఆమ్ ఆద్మీ పార్టీ లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేయాలని కూడా నిర్ణయించుకున్నట్లుగా కూడా ఇండియా కూటమి వర్గాలు చెప్తూనే ఇప్పటికే ఆప్ కూడా ఆ దిశగా ప్రకటించినటువంటి పరిస్థితి. ఇటు కాంగ్రెస్ కూడా ఒంటరిగానే పోటీ చేయాలని కూడా నిర్ణయించుకుంది. ఈ మేరకు కొంత డిసెంబర్ 26న పంజాబ్లో పార్టీ అగ్రనేతలతో జరిగే మీటింగ్ తర్వాత జరిగే సమావేశంలో కొంత స్పష్టత వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇవాళ ఖచ్చితంగా కాంగ్రెస్ ఒంటరిగా పోటీ చేయాలనే లక్ష్యం కొంత కనిపిస్తోంది. గెలుపు లక్ష్యం ఓవైపు కనిపిస్తుంది. మరోవైపు ఏ పార్టీలకు ఆ పార్టీలు ఒంటరిగా పోటీ చేయాలని భావిస్తున్నటువంటి తరుణంలో మరి ఇండియా కూటమి కొంత సీట్ల పంపకాలు ఖచ్చితంగా అత్యంత సవాలుగా కూటమి ముందుండే అవకాశం ఉంది. అది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికల నాటి కొంత కోఆర్డినేషన్ గ్యాప్స్ ఖచ్చితంగా సీట్ల పంపకాల్లో క్రియేట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి ఖచ్చితంగా లక్ష్యం నెరవేరాలన్నా, పార్లమెంట్లో మెజార్టీ స్థానాలు గెలవాలన్నా కూడా ఖచ్చితంగా సీట్ల డెసిషన్ చాలా ప్రియారిటీగా ఉండే అవకాశం ఉంది. For more videos please watch hashtag.